అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి ఆది బ్లౌజ్తో కటింగ్ అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనం కరెక్ట్గా ఆది బ్లౌజ్ కల్ కొలతలు తీసుకుని ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా పూర్తిగా అయితే చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఆది బ్లౌజ్ కొలత అన్నది ఇట్లా ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా బ్లౌజ్ వచ్చేసి నీట్గా సరి చేసుకుని దాన్ని ఇలా టైట్గా కాకుండా మామూలుగా నార్మల్గా లాగి ఇలా లాగితే ఇది కొలత అన్నది వస్తుంది. మరి టైట్గా లాగితే ఎక్కువ కొల ఎక్కువ పొడవు వస్తుంది. టైట్గా కాకుండా నార్మల్గా లాగాలి. ఇక్కడ వచ్చేసి పదిహేను ఇంచులు వచ్చింది. పదిహేను ఇంచులు వస్తే మనము వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. పొడవు వచ్చేసి పదిహేను వచ్చింది కాబట్టి వన్ ఇంచి పద్నాలుగు వచ్చినా పదమూడు వచ్చినా వన్ ఇంచ్ అయితే కలుపుకోవాలి దానికి, అంతే. ఇప్పుడు పదిహేను వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ కలిపి పదహారు ఇంచులు తీసుకోవాలి పొడవు. వెడల్పు వచ్చేసి ఇక్కడ నాకు డబుల్ మడత మీద ముప్పై ఆరు వచ్చిందండి. ఇది మొత్తం చుట్టుకొలత, నడుము చుట్టుకొలత వచ్చేసి ముప్పై ఆరు వచ్చింది. ముప్పై ఆరుకి ఇంకా టెన్ కలపాలి. నడుము చుట్టుకొలతకి అయితే పది కలిపి నలభై ఆరు తీసుకోవాలి. మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ అయితే కలుపుతున్నాను. ఈ బ్లౌజ్ ఎంత వచ్చినా మీకు పదమూడు వచ్చినా పద్నాలుగు వచ్చినా ఒక వన్ ఇంచే కలుపుకోవాలి. ఇక్కడ అయితే మనకి నలభై ముప్పై ఆరు వచ్చింది కాబట్టి నేను పది ఇంచులు కలిపాను. పది ఇంచులు కలిపితే నలభై ఆరు, నలభై ఆరు నుంచి నలభై ఆరుని నాలుగు భాగాలు చేసి ఇక్కడ పెట్టుకోవాలి. మనకు పదకొండున్నర వస్తుంది కాబట్టి నేను పన్నెండు ఇంచులు అయితే ఆరు అంగుళం కూడా కలుపుతా, అంటే వాళ్ళు లూజ్ పెట్టమన్నారు కాబట్టి ఒక ఆరు అంగుళం బ్లౌజ్కి లూజ్ అన్నది పెడుతున్నాను అనమాట. చూడండి, ఇక్కడ పొడవు వచ్చేసి పదహారు, వెడల్పు వచ్చేసి పన్నెండు ఇంచులు అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి కొలత. అది బ్లౌజ్ కొలత వచ్చేసి మనకి నడుము చుట్టు కొలత వచ్చేసి ముప్పై ఆరు వచ్చిందండి. ముప్పై ఆరుకి పది ఇంచులు కలిపాను. ఇంకా కొంచెం లూజ్ పెట్టమన్నారు కాబట్టి ఒక అరంగుళం కలిపి పన్నెండు నాలుగు నలభై ఆరుని నాలుగు భాగాలు చేసి ప పదకొండున్నర వచ్చింది. పదకొండున్నరని ఒక అరంగుళం కలుపుకొని పన్నెండు ఇంచులు అయితే నడుము చుట్టు కొలత పెట్టాను. పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు వచ్చింది. మనకి కటింగ్కి ఇది ఇంచులు అయితే మనం కుట్టుకునేటప్పుడు సరిపోతుంది కాబట్టి పదిహేను ఇంచులు వచ్చింది కాబట్టి వన్ ఇంచు ఎక్స్ట్రా కలుపుకుని పదహారు ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ నెక్ వచ్చేసి రెండున్నర రెండున్నర తీసుకున్నాను. భుజం వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ భుజము లాస్ట్కి పెట్టుకున్న కాడ నుంచి ఆరు ఇంచులు కిందకి తీసుకున్నా. ఈ ఆరు ఇంచులు ఎందుకు తీసుకున్నానంటే ఇది ఆరు ఇంచులు సంక డౌన్ అనమాట. సంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఆరు ఇంచులు ఆరు ఇంచుల కాడ నుంచి ఈ విధంగా ఒక మార్క్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట.
ఇక్కడ చూడండి, ఈ విధంగా ఒక ఆరు ఆరు ఇంచులకి మనకి ఇలా బాక్స్ లాగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ డౌన్ వచ్చేసి కరెక్ట్గా సంక డౌన్ అన్నది కరెక్ట్గా నీట్గా ఈ రెండింటి మూల మధ్యలో రావాలండి. ఒకటిన్నర అయితే పెట్టుకోవాలి. ఆరించులు సంక, ఇది ఏ బ్లౌజ్కైనా ఆది బ్లౌజ్ తీసుకున్నా ఏది తీసుకున్నా మనకి ఆరించులు కరెక్ట్గా పెట్టుకుంటే సంక ఫ్రీగా ఉంటుంది. పట్టేయకోకుండా ఆరించులు తీసుకుంటే ఫ్రీగా ఉంటుందన్నమాట. ఐదున్నర తీసుకుంటే కొంచెం టైట్గా వచ్చేసి సంక కాడ పట్టేసినట్టు అనిపిస్తుంది. అందుకని ఆరు ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్తో నడుము పెట్టుకున్న తర్వాత దానికంటే ఎక్స్ట్రా కొంచెం పెట్టుకోవాలి. ఇది ఖర్చుకి అయితే పోతుంది. అందుకని చెప్పి మనము తీసుకున్న ఆది బ్లౌజ్ కొలత నడుము కంటే ఒక ఇంచు కానీ ఎక్స్ట్రా పెట్టుకుంటే ఇది కటింగ్లో అయితే పోతుంది. ఇక్కడ మూడించులు, ఇక్కడ కింద మూడించుల కాడ నడుము వెడల్పు అయితే పెట్టాను. దీన్ని పైన నెక్ రెండున్నర పెట్టాను కదా, ఈ నెక్ కాడ నుంచి దీనికి కింద ఉన్న దానికి అయితే మనం కలుపుకోవాలి. ఇక్కడ మూడు ఇంచుల కింద వైపు ఎందుకు పెట్టానంటే రౌండ్గా మెడ నెక్ బాగా నీట్గా రావాలంటే ఆ మూడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ ఇక్కడ నెక్ నడుము చూడండి, ఈ విధంగా అయితే మనకి కావాల్సిన మోడలు ఇప్పుడు చూపిస్తాను. కొన్ని రెండు మోడల్ చూపిస్తాను. మీకు డీప్గా కావాలి అనుకుంటే ఇలా తీసుకోండి. మీకు నీట్గా డీప్గా లోపలికి కొంచెం డీప్ కావాలనుకుంటే ఇట్లా కొంచెం పెట్టుకొని తీసుకోండి. ఇక్కడ పెట్టుకో ఇట్లా ఇంత లేదు నార్మల్ అంటే ఇక్కడ రెండో గీత ఉంది చూసారా, ఆ విధంగా అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా మనము నెక్ తీసుకునే విధానంలో కూడా డీప్ కావాలా నార్మల్గా కావాలా చూసుకుని కూడా ఆ విధంగా కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వెనకమాల భాగం ఈ విధంగా అయితే కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్తో వెనకమాల భాగం అయితే తీసేసుకుంటున్నాము. మీకు ఈ వీడియో నా ఏమన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నేను ఫాస్ట్గా చెప్తున్నానా నిదానంగా చెప్తున్నానా అని కూడా అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మనకి ఇంకా డీప్ కావాలి ఏం కావాలనేది ఈ నెక్ చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడే నెక్ కట్ చేసుకునేటప్పుడు మోడల్స్ ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా అది కూడా చూసుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది వెనకమాల భాగం అన్నమాట. ఈ వెనకమాల భాగానికి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఎనిమిది ఇంచులు పెడుతున్నాను. మామూలుగా ఆది బ్లౌజ్ చూసుకోవాలంటే మామూలుగా ఇది కొలత పెట్టేసాను కదా, మీకు ఆది బ్లౌజ్ కావాలంటే దాన్ని పెట్టేసుకుని అయినా చూసుకోవచ్చు. ఇప్పుడు నాకైతే ఏడున్నర ఆది బ్లౌజ్ కొలత ఏడున్నర వచ్చింది. ఒక రంగులం అయితే మామూలుగా ఇంచులు అయితే పోతుంది. చూసారు కదా, ఇక్కడికైతే మనకి ఆది బ్లౌజ్ వచ్చేసి ఇంత గ్యాప్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఒకటిన్నరకి ఇక్కడికి ఇది ఇక్కడ ఆది బ్లౌజ్ కొలత కింద పెట్టాను కదా, ఇది మనకి కొంచెం లెంత్ పైకి పెట్టుకుంటే ఈ ఇంచులు అన్నది కుట్టుకునేటప్పుడు ఖర్చులు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఒకటిన్నరకి ఇలా కలుపుకొని ఇక్కడ అయితే ఇట్లా డౌన్ అయితే హ్యాండ్స్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా ఆది బ్లౌజ్ కొలత చూసుకుని మనకి వచ్చి ఆది బ్లౌజ్ పొడవు హ్యాండ్స్ పొడవు ఎంత వచ్చిందో చూసుకుని దానికంటే కొంచెం కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన క్లాత్ మీద ఇలా వెనకమాల భాగం క్రాస్గా అయితే ఇలా మనం తీసుకున్న వెనకమాల భాగాన్ని ఉన్న క్లాత్ మీద పెట్టేసుకుని ఇలా క్రాస్గా పెట్టుకుని కొలత అనేది తీసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ముందు మనం వెనకమాల భాగం కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇందాక ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఏ బ్లౌజ్కైనా ఆరు ఇంచుల మటుకి ఇది మారదండి. ఆది బ్లౌజ్ తీసుకున్న మనకి నెక్ వచ్చేసి ముందు వైపు నెక్ వచ్చేసి ఆరు ఇంచులు అన్నది వస్తుంది. ఈ ఆరు ఇంచుల కాడ ఒక మార్క్ అనేది పెట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడైతే మనము సంక కూడా ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడైతే ఆరు ఇంచుల కాడ పెట్టేసుకున్నాను కదా, ఇలా పెట్టేసుకున్న తర్వాత స్కేల్ సహాయంతో ఈ ఆరు ఇంచుల కాడ నుంచి ఇదైతే పెట్టుకోవాలి. వెనకమాల ఈపి మనకి చాలా డౌన్గా ఉంటుంది కాబట్టి ఈ ఈ వెనకమాల భాగం కొంచెం ఎక్కువగా డీప్ కట్ అయ్యి ఉంటుంది కాబట్టి మనం చూసుకొని అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆరు ఇంచుల కాడ నుంచి డౌన్ కూడా తీసేసుకోవాలి. అదేవిధంగా సంక భాగంలో ఆ రంగంలో కిందకైతే దించుకోవాలి. వెనక వైపు భాగానికంటే మనము ముందు వైపు భాగం సంక కొలత పెట్టుకున్నప్పుడు ఆ రంగులో అయితే కిందకి దిగుతుంది. ఇక్కడ రెండించుల కాడ ఒక మార్క్ అన్నది పెట్టేసుకోవాలి. ఇలా ఎందుకు పెట్టుకుంటున్నామంటే మనకి షేప్ అన్నది నీట్గా డౌన్గా రావాలంటే మనకి కరెక్ట్గా రెండించులు ఇటువైపు జాయింట్ వైపు రెండున్నర. ఇక్కడైతే ఆది బ్లౌజ్ తీసుకోండి. ఇప్పుడు ఇందాక నెక్ ఆరు ఇంచుల కాడ పెట్టాను కదా, ఈ ఆరు ఇంచుల కాడ నుంచి నాలుగో ఉక్స్ కాడికి మనము ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. ఈ నాలుగో ఉక్స్ కాడికి కరెక్ట్ అనమాట. ఇది బండ గుర్తు. ఆది బ్లౌజ్ తీసుకున్నప్పుడు ఈ కొలతలతో ముందు వైపు కొలతలు అయితే పెట్టుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నాలుగో ఉక్స్ కాడికి మనకి నీట్గా ఆది బ్లౌజ్ కొలత నాలుగో ఉక్స్ కాడికి సరిపోతుంది. ఒకవేళ మీకు నాలుగో ఉక్సు అటు కిందకి పైకి అటు ఇటుగా జరిగినాయి, ఇది కరెక్ట్గా ఎలా రావాలి అనుకుంటే మీరు ఒకసారి వాళ్ళని కనుక్కోండి. సేమ్ ఇదే ఇలాగే వాళ్ళది ఆది బ్లౌజ్ పెట్టుకుని అది డౌన్ సేప్ ఎక్కడ దాకా వస్తుందో చూసుకొని అప్పుడు మార్కింగ్ అన్నది చూసుకొని కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా ముందు వైపు భాగం కూడా మనకైతే ఈజీగా వచ్చేసింది. కరెక్ట్గా ఇక్కడ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు, ఆది బ్లౌజ్ నాలుగో నాలుగో ఉక్స్ కాడికి మనము పెట్టుకున్నాము అంటే ముందు వైపు షేప్ అన్నది నీట్గా వస్తుందండి. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ లైనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు సేమ్ ఇదే కొలతలతో మనము బ్లౌజ్ పీస్ని కూడా కటింగ్ అయితే చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ కటింగ్ చేసుకునేటప్పుడు మనం తీసుకున్న లైనింగ్ కంటే ఎక్స్ట్రా నా ఎటువైపు చూసినా కూడా కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోండి. ఈ ఆది బ్లౌజ్ కొలతలు పెట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకుని కటింగ్ అనేది చేసుకోండి. నేను ఎప్పుడైనా ఎటు చూసినా కూడా నా కొలతలు బ్లౌజ్ కంటే ఆ లైనింగ్ బ్లౌజ్ కటింగ్ కరెక్ట్ కొలతలు తీసుకుంటే మనం పెట్టిన బ్లౌజ్ పీస్ అన్నది ఎటు ఎటువైపు చూసినా అది కొంచెం ఎగస్ట్రా ఉండేటట్టే కటింగ్ అనేది చేసుకుంటాను అనమాట. ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా కటింగ్ అనేది చేయాలి. ఎగస్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే చూసుకుంటా అవి జరిగిపోకుండా, ఎగస్ట్రా క్లాత్ అంటే ముడతలు ఏమన్నా లేకుండా ఎంత క్లాత్ ఎగస్ట్రా పెట్టుకోవాలో చూసుకొని దాన్ని ఎంతవరకు కావాలో చూసుకొని మనం ఇలా ఈ విధంగా నీట్గా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఎటువైపు చూసినా ఈ విధంగా. తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్ కూడా చూడండి, మనం పెట్టుకున్న దానికంటే కొంచెం ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకొని హ్యాండ్స్ నాలుగు మడతల మీద పెట్టుకున్నాం కాబట్టి రెండు బ్లౌజ్ రెండు హ్యాండ్స్కి ఒకేసారి వచ్చేస్తుంది. ఈ విధంగా ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకుని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది సే ముందు వైపు భాగం అనమాట. దీనికి కూడా నాలుగు వైపులు ఒకే కొలత ఉండేటట్టు, అదే ఎగస్ట్రా కొలత ఉండేటట్టు చూసుకొని లైనింగ్ దానికంటే బ్లౌజ్ పీస్ ముక్క ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా మీకు అర్థమవుతుందా లేదా అన్నది కూడా చెప్పండి. కొంచెం ఇది నైట్ టైంలో నాకు ఈ బ్లౌజ్ కారణంగా నైట్ టైంలో వీడియో అన్నది పెడుతున్నాను. ప్లీజ్ అర్థం చేసుకుని ప్లీజ్ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ సింబల్ కనబడుతుంది, దాన్ని మీద నొక్కితే ఆల్ అనే సింబల్ కనబడుతుంది. దాన్ని నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి.